ఎక్కడైనా ఎంత దారుణం ఆడినైనా జరగదండి. దారుణం. ఈ కట్టుబట్టలు నా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఈ బట్టలు మిగిలి మొత్తం పనిముట్లన్నీ పట్టకపోయినాయి, ఏమైనా లేవు. ఏమంటే కడుపు పంటన్నమ్మా ఈ వరద నీళ్ళతోటి.
అందరికీ ఇప్పుడు ఇమీడియట్ గా నీళ్లు, మంచినీళ్ళు కూడా ఏర్పాటు చేస్తున్నాం. అందరికీ ముందు కిట్లు, బియ్యము ఏడుంటుంది అందరికీ. ఇప్పుడు మనం ఈ
ఎంప్లాయీస్ రోడ్లు లేవు. రోడ్లు చూడండి ఎంత అధ్వానంగా ఉన్నాయో. చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళాలి.
సార్ అయ్యో ఇంత డ్యామేజ్ అయింది సార్, కనీసం ఇక్కడ ఆగి మాట్లాడలేదు సార్.
ఏమీ చేయలేదండి. నిన్న రేవంత్ రెడ్డి గారు వచ్చారు, ఏదో అక్కడ మీటింగ్ పెట్టారు.
సెకండ్ ఇంత చూడండి మీరు డ్యామేజ్ చూడండి, ఒక్క సెకండ్ కూడా ఆగి మాట్లాడలేదు సార్.
5 కేజీలు బియ్యం అంట, పప్పులంట, ఉప్పులంట ఏదో ఇచ్చి ఒక 40 ప్యాకేజీలు ఇచ్చి వెళ్ళారు. అవి ఏమైతాయండి?
పొలాలు సగం మొత్తం అటు కూడిపోయినాయి. అసలు అటు అక్కడ బ్రిడ్జి రాని కూడా మొత్తం కొట్టుకొని పోయినాయి పొలాలు. అక్కడ కలకొచ్చిన మా ఇళ్ళ కాడికి నీళ్ళే వచ్చినాయి. నేను ఆ నీళ్ళ అక్కడ గండి పడ్డది కదా సార్, ఆ గండి కలుపుకున్నాయి మా పొలాలు. అక్కడ మళ్ళీ ఆ గండి కలుపుకొని అక్కడ మేడ పెట్టారు.
అమ్మా, ఇప్పుడు మేము KCR గారు తోలిస్తే BRS పార్టీ ఎమ్మెల్యేలు అందరం వచ్చాము. ఎన్ని ఎకరాలు నష్టం జరిగింది చూసి ఇసుక మేటలు పెడితే ఆ పొలం పనికిరాదు. అది మొత్తం మళ్ళీ చేయాలంటే చాలా కష్టం. కనీసం ఒక ఎకరానికి ఒక 50,000 రూపాయలు సాయం చేసి ఆ ఇసుక మేట పెట్టిన పొలాన్ని తిరిగి చేసుకోవడానికి రైతులకు సాయం చేయాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడి ప్రభుత్వానికి చెప్పడం కోసం చూసి వాస్తవ పరిస్థితి అంచనా వేయడానికి మేము వచ్చాం. మీరు చెప్పిన మాటలన్నీ కూడా వింటాం. Khammam దాకా వెళ్తున్నాము. మధ్యలో ఇక్కడ కూడా ముందు కూడా తెగిపోయింది, అది కూడా చూస్తాము. ఈ నష్టపోయినటువంటి వరి పొలాలు నష్టపోయిన వాళ్ళకేమో ఎకరా 30,000 అని ఇవ్వాలి, ఇసుక మేటలు పెట్టిన వాళ్ళకి కనీసం ఒక 50,000 ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం. మీ అందరికీ సాయం చేసే విధంగా, మేలు జరిగే విధంగా మా వంతు సహకారం ఉంటుంది. మీరు ధైర్యంగా ఉండండి.
సార్, మాకు పంట పండేంత డబ్బు రాకుండా.